తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ అభ్యున్నతే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని, ఇందిరమ్మ రాష్ట్రంలో రానున్న రోజుల్లో మహిళా సాధికారత లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని mla నాయిని rajender రెడ్డి అన్నారు. శుక్రవారం ప్రజాభవన్లో హనుమకొండ మండలానికి సంబంధించిన 51 మంది లబ్ధిదారులకు 51,05,916 రూపాయల కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ప్రణాళికబద్ధంగా జరగాల్సిన వ్యవస్థను గత పాలకులు నిర్వీర్యం చేశారు అని సర్దుకుంటూ ప్రజారంజక పాలన లక్ష్యంగా అసెంబ్లీ వేదిక ప్రజా బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. జిల్లాలో మొదటిసారిగా మన నియోజకవర్గ పరిధిలో చెక్కులు అందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో మరో 231 చెక్కులు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. మొక్కుబడిగా పనిచేసే ఆలోచన ఆయనకి లేదని, నా బాధ్యతగా నేను చేస్తున్నప్పటికీ మీ అవసరాల దృష్ట్యా నన్ను సంప్రదించి పనులు చేసుకోవాలని అన్నారు. rajender రెడ్డి నిర్లక్ష్యం వల్ల బడ్జెట్లో వరంగల్కి నిధులు రాలేదని బీజేపీ నాయకులు అనడం సిగ్గుచేటని అన్నారు. హన్మకొండ నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొని వస్తే బీజేపీ పార్టీ వాళ్ళకి కళ్ళు కనిపించడం లేదా అని అన్నారు. మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో మహానగరానికి రేవంత్ రెడ్డి దాదాపు 6,000 కోట్లతో under ground drainage, ring road సుందరీకరణ అంశాలపై చర్చలు జరిపారని అన్నారు. రాష్ట్ర బడ్జెట్పై విమర్శించే నాయకులు ఒక్కసారి కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి గాని, స్మార్ట్ సిటీగా ఉన్నటువంటి వరంగల్ నగరానికి గాని ఏ మేరకు నిధులు కేటాయించారో చెప్పాలని అన్నారు. చిరకాల కోరికగా ఉన్న కాజీపేట్ బస్టాండ్ కోసం గురువారం రైల్వే జీఎంని కలిసి సుదీర్ఘ చర్చ సాగించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, మాజీ కార్పొరేటర్లు ఈ నాగరాజు, నెక్కొండ కిషన్, నాయకులు ఇనగాల రాంప్రసాద్ తదితరులు ఉన్నారు.